జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ దృష్టి పెట్టారు 2024 ఎన్నికల మీద. ఖచ్చితంగా why not 175 అనే లక్ష్యంతో వెళ్తున్న నేపథ్యంలో అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అనేది ఒక విషయం. అదే నేపథ్యంలో ఒక 60 స్థానాల్లో అయితే ఫుల్ ఫోకస్ పెట్టారు అనేది, అంటే అక్కడ కాస్తంత స్థాన బలం లేదంటే వ్యక్తి బలం, అభ్యర్థి బలం తక్కువ ఉందా లేదా అనేది ఒక ప్రశ్న, ప్రత్యర్థుల బలం ఎక్కువ ఉందా అనేది. ఎందుకంటే కూటమిగా వస్తున్న నేపథ్యంలో BJP, Janasena, Telugu Desam party vote bank transfer అనేది ఖచ్చితంగా జరిగితే అది ఎంతో కొంత ఇబ్బంది పెట్టే అవకాశమే ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే, ఎందుకంటే దాదాపు గతంలో గెలిచిన 151 స్థానాల్లో 10,000 కంటే తక్కువ మెజార్టీ వచ్చిన సీట్లు ఎన్ని ఉన్నాయంటే 44 సీట్లు ఉన్నాయి 151లో. ఇక్కడ ఓడిన సీట్లు 24, తెలుగుదేశం పార్టీ 23 గెలుచుకుంది, Janasena 1 గెలుచుంది, మొత్తంగా 68 సీట్లు. వీటిల్లో 12 అసెంబ్లీ స్థానాల్లో 5,000 కంటే తక్కువ మెజార్టీతో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. మరో 22 మంది ఎమ్మెల్యేలు 5,000 నుంచి 10,000 లోపు మెజార్టీతో విజయం సాధించారు. తాజాగా జరుగుతున్న ఎన్నికల్లో డేంజర్ బెల్ మోగించే నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇవే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు వాటి మీదే దృష్టి పెట్టారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో 10,000కు మించి మెజార్టీ సాధించడం అంటే మెజార్టీలో 30% తగ్గినా సరే కూడా ఖచ్చితంగా గెలుపు ధీమా ఉన్నట్లే. అందుకే 10,000 కంటే తక్కువ మెజార్టీతో వచ్చిన 44 స్థానాలతో పాటు విపక్షాలు గెలిచిన 24 స్థానాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు స్పెషల్ కాన్సన్ట్రేషన్ అయితే పెట్టారు. అందుకే why not 175 దగ్గరగా వెళ్ళొచ్చు అనే మాట అయితే కనిపిస్తోంది. అధికార పార్టీ తొలుత తాను ఓడిపోయిన 24 స్థానాల మీద ఎక్కువగా ఫోకస్ చేయడంతో పాటు 5,000 కంటే తక్కువ మెజార్టీ వచ్చిన 12 స్థానాల మీద ప్రత్యేక ఫోకస్ పెడితే అనూహ్య ఫలితాలకు అవకాశం ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. 2019 ఎన్నికల్లో 5,000 కంటే తక్కువ మెజార్టీ వచ్చిన ఒక 12 నియోజకవర్గాలు అయితే చూసుకుంటే విజయవాడ సెంట్రల్, అలాగే తిరుపతి, అంటే ఇక్కడ వచ్చిన మెజార్టీ చూసుకుంటే దాదాపుగా ఈ 12 స్థానాల్లో 5,000 కంటే తక్కువ వచ్చిన మెజార్టీ చూసుకుంటే విజయవాడ సెంట్రల్లో కేవలం 25 ఓట్లు, తిరుపతిలో 708 ఓట్లు, పొన్నూరులో 1112 ఓట్లు, నెల్లూరు సిటీ 1988 ఓట్లు, తణుకు 2195, నగరి 2708, కొత్తపేట 4038 ఓట్లు వచ్చినాయి, ఏలూరు 4072 ఓట్లు వచ్చినాయి, యలమంచిలి 4146 ఓట్లు వచ్చినాయి, తాడికొండ 4433 ఓట్లు వచ్చినాయి, ప్రత్తిపాడు 4611 ఓట్లు వచ్చినాయి, జగ్గయ్యపేట 4778 ఓట్లు వచ్చినాయి. అలాగే 10,000 కంటే తక్కువ ఓట్లు వచ్చిన మెజార్టీ స్థానాలు కూడా 22 ఉన్నాయి. అవి ఏంటని చూసుకుంటే రామచంద్రపురం 5,168, మంగళగిరి 5,337, కర్నూలు 5,353, ముమ్మిడివరం 5,547, శ్రీకాకుళం 5,777 ఓట్లు వచ్చినాయి.
మెజార్టీలు ఇవన్నీ నేను చెప్పేది. మచిలీపట్నం 5,851, విజయనగరం 6,417, నర్సాపురం 6,436, ప్రత్తిపాడు 7,398, 10,000 కంటే తక్కువ వచ్చినాయి అనమాట. అలాగే తాడిపత్రి, విజయవాడ వెస్ట్, పెడన, పీలేరు, అనకాపల్లి, చిలకలూరుపేట, బొబ్బిలి, భీమవరం, కాకినాడ రూరల్, సంతనూతలపాడు, కైకలూరు, భీమిలి, వేమూరు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓవరాల్గా ఇవన్నీ ఇప్పుడు దాదాపుగా ఒక 60 స్థానాలు లిస్ట్ అయితే తీశారు. 10,000 కంటే తక్కువ వచ్చినాయి, 5,000 కంటే తక్కువ వచ్చినాయి. ఈ వీటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఎక్కడ కనుక గెలిపించుకోగలిగితే 175 స్థానాల్లో గెలవడం పెద్ద కష్టమేమీ కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి అంచనా.